చంద్రబాబుపై ఇంకా ఐఎన్డీఏ కూటమి ఆశలు పెట్టుకుందా? ఇది ఒక విచిత్రమైన చర్చ అయితే నడుస్తుంది. ఒక పక్క మేము ఎన్డీఏతో ఉంటామని తేల్చి చెప్పేశారు, ఎన్డీఏతోనే కలిసి ప్రయాణం చేస్తారు, రేపు ప్రమాణ స్వీకారానికి కూడా హాజరు కాబోతున్నారు, నిన్న పక్కన కూర్చోబెట్టుకున్నారు మోడీ. ఇంకా మాత్రం ఎక్కడో ఆశలు, ఎక్కడో చీల్చే ప్రయత్నం సీరియస్గానే చేస్తుంది ఐఎన్డీఏ అనేది. ఎందుకంటే ప్రధానంగా ఇందులో ఢిల్లీలో అధికార పార్టీగా ఉన్న ఆప్ కానీ, ఆమ్ ఆద్మీ కానీ, పశ్చిమ బెంగాల్ అధికార పార్టీగా ఉన్న తృణమూల్ కాంగ్రెస్ కానీ, తమిళనాడు అధికార పార్టీ డిఎంకే కానీ, యూపీకి చెందిన ఎస్పీ, బీహార్కి చెందిన ఆర్జేడీ, ఈ పార్టీలన్నీ ఐఎన్డీఏలో ఉన్నాయి. వీళ్ళందరూ కలిసే ఈ కూటమి ఏర్పాటు చేశారు. మొదట్లో బీజేపీ నేతృత్వంలో పెట్టుకున్న 400 సీట్ల లక్ష్యాన్ని నిలువరించడంలో మాత్రం ఏకపక్షంగా, అంటే 2014, 2019లో వచ్చినట్టు బీజేపీ భారీ సంఖ్యలో సీట్లను అయితే కొల్లగొట్టకుండా చేయడంలో ఐఎన్డీఏ బాగానే పనిచేసింది. దాని ఫలితంగా ఎన్డీఏ కూటమిని 293 స్థానాల వద్ద అప్పట్లో నిలువరించింది. అయితే ఐఎన్డీఏ కూటమికి 233 స్థానాలు అయితే వచ్చినాయి. ఈ నేపథ్యంలోనే తాము అధికారంలోకి రావాలంటే ఇతర ప్రాంతీయ కూటమికి ఖచ్చితంగా అవసరం కాబట్టి ఇప్పుడు ఆ కూటమి పార్టీలన్నీ కూడా ఇటువైపే చూస్తున్నాయి. Chandrababu నేతృత్వంలో ఇప్పుడు ఎలాగా 16 స్థానాలు దక్కాయి కాబట్టి దాంతోపాటు Janasena 2, బీజేపీ 2 విజయం తగ్గించుకున్నాయి. దీంతో తమతో గనక బాబు గారి చేతులు కలిపితే మళ్ళీ సీన్ మారిపోద్ది అనేది. ఎందుకంటే వీటితో పాటు మహారాష్ట్ర మాజీ సీఎం, యూబీటీ శివసేన అధ్యక్షుడు ఉద్ధవ్ ఠాక్రే కూడా తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మొన్న Chandrababu నాయుడు కూటమిలో చేరతారు అంటూ ఒక పక్కన ఆయన ప్రకటన చేసేస్తుంటే వీళ్ళు చేరతారు అంటే మొత్తం మీద Chandrababu గారి మీద ఐఎన్డీఏ కూటమి బలమైన ఆశలో పెట్టుకుంది. మరి ఆ ఆశలు వర్కౌట్ అవ్వు అనేది స్పష్టంగా అర్థమవుతోంది. కానీ మరి ఎందుకు ఆ ప్రయత్నాలు చేస్తున్నారు, ఏంటి భవిష్యత్తులో రాజకీయ పరిణామాలు ఏమైనా మార్పులు వస్తాయా చూద్దాం.